అమ్మ, అందరికీ నమస్కారం.
నమస్కారం.
అందరు బాగున్నారా? మా కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం అవుతుంది. ప్రభుత్వంలోని పాలన ఎలా ఉంది? మీకు అన్ని పథకాలు అందుతున్నాయా?
అందుతున్నాయి.
ముఖ్యంగా ఇప్పుడు జరుగుతుంది మన కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయిన సందర్భంగా ప్రతి ఒక్క తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరి ఖాతాలో, తల్లి ఖాతాలోని అమౌంట్ జమ చేయడం జరిగింది. ఎంతమందికి కూటమి ప్రభుత్వంలోని తల్లికి వందనం వచ్చింది?
మాకు వచ్చాయి, అందరికీ వచ్చాయి.
పడిందమ్మా? మీకు పడిందమ్మా? అమ్మా, మీకు పడిందా? ఇందులో ఇద్దరు పిల్లలు ఉన్న తల్లులు ఎవరమ్మా?
నేను.
చెయ్యెత్తండి ఒకసారి. ఓకే. అలాగేనమ్మా. అమ్మ, మీరు ఇద్దరు పిల్లలు ఉన్నారమ్మా, ఇద్దరికి ఎంత పడిందమ్మా మీకు?
13, 13, 26.
ఓకే అమ్మా. స్కూల్కి 2000 అనేది స్కూల్కి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ పడింది కదమ్మా? మీకు ఎలా అనిపిస్తుందమ్మా? ఇప్పుడు ఇద్దరు కానీ ఒకరికి ఇచ్చాము, లాస్ట్ టైం ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు మన ప్రభుత్వంలోని ఇద్దరంటే ఇద్దరికి, ముగ్గురు అంటే ముగ్గురికి కూడా ఇచ్చారు, నలుగురు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళింది. సో మీకు ఎలా ఉంది? హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది.
చెప్పండి అమ్మా.
సంతోషం.
తల్లికి వందనం సందర్భంగా చంద్రబాబు నాయుడు ఇద్దరు పిల్లలకి 26,000 వేశారు మాకు. చాలా హ్యాపీగా ఉన్నాం. ఇద్దరు బుక్స్ కి, చదువుకి, అన్నిటికీ ఉపయోగపడతాయి. మాకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. అలాగే బేబీ నాయుడు కూడా ధన్యవాదాలు.
అమ్మ, మీరు మాట్లాడతారా? చెప్పండి మేడం.
నేను మరి
చెప్పమ్మా, పర్లేదు, చెప్పండి. మీ స్పందన, మీ పిల్లలది చెప్పండి. ఇప్పుడు స్కూల్ బుక్స్, సాక్స్లు ఇవన్నీ కూడా మన లోకేష్ గారు ఇవ్వడం జరుగుతుంది విద్యాశాఖ మంత్రిగా. దీని మీద మీ స్పందన?
నా స్పందన ఏంటంటే ఇద్దరు పిల్లలకి వచ్చింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
ఆ పిల్లలకి బుక్స్, బ్యాగులు అన్ని కొనుక్కోవడానికి డబ్బులు అనేది వచ్చాయి.
ఓకే అమ్మా.
సంతోషంగా ఉంది అంతే. బేబీ నాయుడు గారికి ధన్యవాదాలు అంతే.
అమ్మా, మీ పిల్లలకి కూడా వచ్చిందమ్మా?
వచ్చిందమ్మా.
ఓకే అమ్మా. అమ్మ, మీ పిల్లలు ఇద్దరికి వచ్చింది, సంతోషమేనమ్మా?
సంతోషమేనండి.
ప్రభుత్వంలోని ఇద్దరు అన్నారు, ఇద్దరికి ఇచ్చారు. అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే యాక్టివ్గా ఉందో అందరికీ కూడా వచ్చేస్తాయి. ఓకేనమ్మా? అలాగే నెక్స్ట్ టచ్ చేశాక.